Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, రాజ్యాంగంలోని భాగాలు. చూడండి, రాజ్యాంగంలోని భాగాలకు సంబంధించిన ప్రశ్న ఇది. ఏ ఏ భాగాల్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి జతపరచమన్నాడు. ఈ వైపు భాగాలు ఇచ్చాడు. ఒకటవ భాగం, రెండవ భాగం, మూడవ భాగం, నాలుగవ భాగం. ఈ వైపు చూడండి, భాగాల యొక్క అంశాలను ఇచ్చాడు. భారత యూనియన్ భూభాగ పరిధి, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, పౌరసత్వం. ఒకటో భాగంలో ఏ అంశం వివరిస్తుంది, రెండో భాగం, మూడవ భాగం, ఇలా నాలుగు భాగాలనిచ్చి జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. మనకు తెలుసు, ఒకటో భాగంలో భారత యూనియన్ భూభాగ పరిధి అనే అంశం ఉంటుంది. ఏ అనేది ఒకటికి జతపరచబడి ఉండాలి. కానీ మనకి ఇవ్వబడిన ఆప్షన్లలో బిసి దాంట్లో ఏ రెండిటికి ఒకటి అనే జతపరచబడి ఉంది. ఇక్కడ మరొక భాగానికి వెళ్తే రెండవ భాగంలో పౌరసత్వం జతపరచబడి ఉండాలి. బికి 4 జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ చూస్తే చూడండి, ఇలా ఆన్సర్ ఒకసారి చూసుకుంటూ పోతే ఏకి 1 జతపరచబడి ఉండాలి, బికి 4 జతపరచబడి ఉండాలి, సికి. ఇక మూడవ భాగం విషయానికి వస్తే ప్రాథమిక హక్కులు మూడవ భాగంలో, మూడవ భాగం సికి 3 జతపరచబడి ఉండాలి. ఇక డిలో నాలుగో భాగంలో ఆదేశిక సూత్రాలు, డికి 2 జతపరచబడి ఉండాలి. చూడండి, ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇలా ఒకటో భాగం భారత్ యూనియన్ భూభాగ పరిధి, రెండవ భాగం పౌరసత్వం, మూడవ భాగం ప్రాథమిక హక్కులు, నాలుగో భాగం ఆదేశిక సూత్రాలు. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. ఆప్షన్ సి అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you.